నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, గత ఎపిసోడ్లో ఈ యొక్క duryodhana కి karna డికి కుదిరినటువంటి స్నేహం గురించి మనం మాట్లాడుకున్నాం. సరే, కాలం గడిచిపోయింది. కొన్నాళ్ళ తర్వాత అటు kaurava లు ఇటు pandavas కూడా యుద్ధ విద్యల్లో పూర్తిగా ఆరితేరారు. ఆరితేరిన సందర్భంలో drupada ఒకరోజు kaurava pandavas ను పిలిచి, నాయనలారా, మీ యొక్క విద్యాభ్యాసం పూర్తయిపోయింది, మీరు నాకు గురుదక్షిణ ఇవ్వాలి. నా గురుదక్షిణ కింద పాంచాల రాజు అయినటువంటి drupada మహారాజును బంధించి తీసుకురావాలి, ఇది నాకు మీరు ఇచ్చే గురుదక్షిణ అని అడిగాడు. అప్పుడు అందరూ కూడా విపరీతమైనటువంటి పటాటోపంతో ఆర్భాటంతో బ్రహ్మాండంగా యుద్ధానికి సిద్ధమవుతున్నారు. kaurava ల హడావుడి మరీ ఎక్కువగా ఉంది. అది చూశాడు అర్జునుడు. drupada మహారాజుతో యుద్ధం అంత తేలిగ్గా జరిగే యుద్ధం కాదు అని తెలుసు అర్జునుడికి. అందుకని అర్జునుడు అన్నాడు గురువుగారితోటి, గురువుగారు ముందు మన యొక్క సోదరులైనటువంటి kaurava లను వెళ్ళనివ్వండి సైన్యంతో ససైన్యంగా. వాళ్ళ యొక్క సాహసం చూపించిన తర్వాత వాళ్ళు ఎటు తిరిగి ఓడిపోతారని నాకు అనిపిస్తోంది వీళ్ళ హడావుడి చూస్తే. ఆ తర్వాత మనం వాళ్ళ పరాక్రమం చూపించిన తర్వాత మనం వెళ్ళి మన పరాక్రమం చూపిద్దాము అని గురువుగారిని కన్విన్స్ చేశాడు అర్జునుడు. ఆ విధంగా పంచపాండవులు ద్రోణుడు ఒక మైలు దూరంలో ఆగిపోయారు యుద్ధరంగానికి. ఈ kaurava లందరూ కూడా చాలా అట్టహాసంగా యుద్ధానికి వెళ్ళారు ద్రుపదుడితోటి. drupada తన పౌరులతో సహా, పౌరులు కూడా సహాయంగా వచ్చారు, నగర పౌరులందరూ కూడాను. చాలా పెద్ద సైన్యంతో drupada వచ్చి kaurava ల సైన్యాన్ని తుక్కు కింద కొట్టేశారు. కొట్టేసరికి kaurava లు ఓడిపోయారు. అప్పుడు యుధిష్ఠిరుడిని పక్కన కూర్చోబెట్టి, అన్నయ్య నువ్వు యుద్ధానికి రావద్దు, మేము వెళ్ళొస్తామని bheema అర్జున నకుల సహదేవులు కూడా dronacharya ని తీసుకుని యుద్ధరంగంలోకి వెళ్ళి అనాయాసంగా, ముఖ్యంగా భీమార్జునుల యొక్క అద్భుత పరాక్రమ పటిమతోటి ఆ యుద్ధంలో అవలీలగా జయించి ద్రుపదుడిని బంధించేశారు. ద్రుపదుడిని బంధించి తన గురువుగారు అనేటువంటి dronacharya దగ్గర తీసుకొచ్చి, గురువుగారు ఇదిగో గురుదక్షిణను సమర్పించారు. అప్పుడు గురువుగారు చాలా సంతోషించి, ఆ ఏమయ్యా drupada, ఏంటి నువ్వు మహారాజువా? ఓహో మీరేనా drupada మహారాజులు అంటూ సటైరికల్గా మాట్లాడి ద్రుపదుని కొద్దిగా అవమానపరిచి, ఏం లేదు, నువ్వు ఆ రోజున సమోజీకే స్నేహం అన్నావు, నాకు అప్పుడు రాజ్యం లేదు, నీకుంది, ఇప్పుడు నాకు రాజ్యం ఉంది, నీ రాజ్యం మొత్తం నా హస్తగతమైంది, ఇప్పుడు నువ్వు నాతో స్నేహం చేయాలంటే నీకు కూడా రాజ్యం ఉండాలి కదా, నీకు సగం ఇచ్చేస్తున్నా. భాగీరథి ప్రాంతానికి చెందినటువంటి దక్షిణ ప్రాంతం, భాగీరథి నదికి దక్షిణ ప్రాంతాన్ని నువ్వు తీసుకో, నువ్వు ఏలుకో, నేను ఇచ్చేస్తున్నా నీకు. ఉత్తర ప్రాంతానికి నేను రాజుని, ఇప్పుడు మన ఇద్దరం ఫ్రెండ్సేనా, కుదురుతుందా స్నేహం అని అడిగాడు. drupada తల వంచుకుని మౌనంగానే అంగీకరించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు drupada మహారాజు. ఈ విధంగా జరిగిన తర్వాత pandavas యొక్క పరాక్రమాలు నలుదిశలా వ్యాప్తి చెందాయి. అందరూ కూడా వాళ్ళని చాలా పొగుడుతూ ఉన్నారు. ముఖ్యంగా dharmaraja కి ప్రజలందరూ కూడా పెద్ద ఫాలో అవటం మొదలెట్టారు. అందరూ కూడా dharmaraja గురించి ఏ నాలుగు రోడ్ల కోడల్లో కూర్చున్నా కానీ dharmaraja లాంటి ఉత్తముడైనటువంటి ధర్మాత్ముడు మహారాజు అయితే, చక్రవర్తి అయితే దేశం చాలా బాగుంటుందని చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఇవన్నీ కూడా వింటూ ఉంటే ధృతరాష్ట్ర మహారాజుకి ఒళ్ళంతా కంపరం పుడుతుంది. ఇంకో పక్కన భీముడు అటు ఖడ్గ యుద్ధంలోనూ ఇటు గదాయుద్ధంలోనూ అదేవిధంగా రథాల మీద జరిగే యుద్ధంలో కూడా చాలా ట్రైనింగ్ని బలరాముడి దగ్గర తీసుకున్నాడు ఈ యొక్క భీమసేనుడు. ఇక అర్జునుడు అన్నిట్లోనూ సాటిలేని మేటి అనేటువంటి పేరు సంపాదించాడు అర్జునుడు. అన్ని రకాల ఆ శస్త్రాస్త్రాలు వాడటంలో కానీ, నేల మీద యుద్ధంలో కానీ, రథం మీద యుద్ధంలో కానీ, గుర్రం మీద, ఏనుగు మీద, ఎట్లాగైనా కానీ అన్ని రకాల వాటిల్లో కూడా అర్జునుడికి మంచి ప్రావీణ్యత కలిగింది. అప్పుడు ఒక రోజున dronacharya అర్జునుడిని పిలిచి, నాయన గుర్తుందా, ఆ రోజు నువ్వు మొసలిని చంపినప్పుడు నేను నీకు బ్రహ్మశిరోనామకాస్త్రం ఉపదేశం చేశా. ఎట్టి పరిస్థితుల్లో ఆ అస్త్రాన్ని సామాన్యుల మీద ప్రయోగించకూడదు, మళ్ళీ చెప్తున్నా ఇంకోసారి అని చెప్పి, నువ్వేదన్నా సందర్భం వచ్చినప్పుడు దేవతా పురుషులు ఎవరన్నా నీ మీద యుద్ధానికి వస్తే తప్పనిసరి అయితేనే దాన్ని ప్రయోగించి వాళ్ళని భయపెట్టు అని చెప్పి మళ్ళీ ఒకసారి మాట తీసుకున్నాడు dronacharya. ఆ సందర్భంలోనే ఇంకొక కోరిక ఉంది నాయన నీకు నాకు అని చెప్పని అడిగాడు dronacharya. అప్పుడు అర్జునుడు, గురువుగారు మళ్ళీ వాళ్ళండి చెప్పండి, ఏంటి మీ కోరిక అని అడిగితే, ఏం లేదు, నువ్వేదో ఒకనాడు నాతో యుద్ధం చేయాలి అని ప్రమాణం చేయించుకున్నాడు dronacharya. అర్జునుడు తప్పకుండా గురువుగారు మీతో యుద్ధం చేస్తానన్నాడు. అలా చేశాడు. అదంతా మనకు తెలిసిన విషయమే. ఇంకో పక్కన సహదేవుడు దేవేంద్రుడి దగ్గర నీతి శాస్త్రం నేర్చుకున్నాడు. అదేవిధంగా ఇంకొక పక్కన నకులుడు చిత్రయుద్ధం అనేటువంటి యుద్ధ కౌశల్యం పొందాడు. అసలు బేసిక్గా నకుల సహదేవులు ఖడ్గ యుద్ధంలో చాలా స్పెషలిస్టులు. నకులుడు చినుక్కి చినుక్కు మధ్య నుంచి కత్తి తిప్పేవాడు అని కూడా చెప్తారు. అంటే అంత ప్రావీణ్యం నకులుడి దగ్గర ఉంది అని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. ఈ విధంగా పాండవులు అటు యవనులని అంటే మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో ఉన్నటువంటి రాజులని, అదేవిధంగా సౌవీర దేశాన్ని, అదేవిధంగా తూర్పు దేశ ప్రాంతాలని, దక్షిణ ప్రాంతాలని మొత్తాన్ని కూడా భీమార్జునులు బ్రహ్మాండంగా జయద్రథ చేసి జయించి వచ్చారు. అది చూసి ధృతరాష్ట్రుడు అసూయ మరింత పెరిగిపోయింది. రాత్రులు నిద్రపట్టట్లేదు ధృతరాష్ట్రుడికి వీళ్ళకి వచ్చినటువంటి పేరుతోటి. ఈ ఆ బాధ భరించలేక కణికుడు అనేటువంటి ఒక మంత్రిని పిలిచాడు. పిలిచి, నా వల్ల కావట్లేదు, వీళ్ళకి వచ్చినటువంటి పేరు ప్రఖ్యాతలు చూస్తుంటే నాకు నిద్ర పట్టట్లేదు, సహించలేకపోతున్నాను, నా బాధ చెప్పుకోలేకపోతున్నాను, ఏం చేయాలి, ఇలాంటి సందర్భంలో నేను ఎలాంటి నీతిని అవలంబించాలి అని అడిగాడు. అప్పుడు కణికుడు చెప్పాడు, కూట నీతి అని ఒకటి ఉంది, అంటే కన్నింగ్ అనమాట, కన్నింగ్ పాలిటిక్స్. స్పెసిఫిక్గా ఒక నీతి అనేది ఉంది, దాని ప్రకారము నువ్వు ముందు ముందు ప్రవర్తించాలి, తద్వారా సందర్భం దొరికినప్పుడు ఈ పాండవులు నువ్వు తొక్కేయచ్చు అని చెప్పి చెప్పాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు అడిగాడు, అంటే ఏంటి కొంచెం వివరంగా చెప్పు అన్నాడు. ఏం లేదయా, దండం దశగుణం భవేత్. ఫస్ట్ కర్ర పట్టుకొని రెండు పీకితేనే జనాలు మాట వింటారు ఎక్కడైనా కానీ. ఆ విధంగా నువ్వు ప్రజల మీద కూడా ఖచ్చితంగా దండాన్ని ప్రయోగించాల్సిందే, లేకపోతే వాళ్ళు మన కంట్రోల్లోకి రారు. ప్రజల మీదకి దండ ప్రయోగం తప్పదు. అయితే అదేవిధంగా మన యొక్క లోపాలని ఏ సందర్భానైనా సరే దాస్తూ ఉండాలి ఎప్పటికప్పుడు. అలాగే ఇతరుల లోపాలు తెలుసుకుంటూ ఉండాలి. ఇతరుల లోపాలు తెలుసుకుని ఆ లోపాలను దృష్టిలో పెట్టుకొని శత్రువు మీద విజయం సాధించాలి. శత్రువులు దుర్బలుడైనా కానీ చాలా వీక్గా ఉన్నప్పుడు కూడా ఉపేక్షించకూడదు. సందర్భం చూసి ఆడిని తొక్కేసేయాలి. శత్రువు దుర్బలుడుగా ఉన్నాడు, వాడు వీక్గా ఉన్నాడు అనుకుంటే రేపొద్దున వాడు స్ట్రాంగ్ అయిపోతాడు సడన్గా ఉన్నట్టుండి, అప్పుడు నీకు థ్రెట్ అవుతాడు. అందుకని శత్రువు దుర్బలుడుగా ఉన్నా కానీ అలాంటి పరిస్థితుల్లో పోన్లే అని వదిలేయకూడదు. కపట కాషాయం ధరించాలి. అంటే మేకవన్న పులిలాగా ఎప్పటికప్పుడు నక్క వినయాలంటారు చూసారా, అలా వినయంగా కనపడుతూ కపట వేషాయం ధరించి శత్రువును కూడా నెత్తి మీద పెట్టుకుని మోయాలి అవసరం అయితే. ఉన్నట్టుండి సందర్భం చూసి వాడిని కిందేసి తొక్కేయాలి. ఎవడి వీక్నెస్ ఏదో తెలుసుకొని దాంతోటే వాడిని మనం లొంగదీయాలి. నీకెంత కోపం ఉన్నా కానీ పైకి మాత్రం నవ్వుతూ మాట్లాడాలి. చిరునవ్వుతోనే ఉండి సందర్భం చూసి దెబ్బ కొట్టాలి. దెబ్బతీసే ముందు ఇంకా ప్రేమగా ప్రియంగా మాట్లాడాలి. దెబ్బతీసిన తర్వాత చాలా జాలి చూపించాలి, పశ్చాత్తాపపడాలి, ఓ ఏడవాలి, కడుపులో అంతా కడుపులోనే పెట్టుకోవాలి. నీ ఆలోచనని ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జిక్యూట్ చేసిన దాకా అవతల వాడికి తెలియనివ్వకూడదు. ఎప్పుడు అతి వినయంగా ఉండాలి. హై రిస్క్ ఉన్నా కానీ రిస్క్ తీసుకోవాలి. రిస్క్ లేకుండా డెవలప్మెంట్ అనేది జరగదు, కాబట్టి రిస్క్ తీసుకోవాలి. అదేవిధంగా జనాలు నీ దగ్గరికి వస్తారు ప్రజలు, నాకు ఆ పని చేసి పెట్టండి స్వామి, ఈ పని చేసి పెట్టండి స్వామి అని వస్తారు. వచ్చినప్పుడు ఏ పని పూర్తిగా చేయకూడదు, అన్నీ అరకొరగా చేసి పెట్టాలి. ఎందుకంటే వాడు మళ్ళీ రావాలి నీ దగ్గరికి. మనుషులు 10 సార్లు వస్తేనే నీకు పవర్. అందుకని ఏం చేయాలి, కొద్ది కొద్దిగా చేసి పెడుతుండాలి. పనులన్నీ కూడా వెంటనే చేసి పెట్టుకుంటూ డ్రాగ్ చేస్తూ ఉండాలి. ఈ డ్రాగ్ చేసిన దానికి ఏదో కారణము, దానికి ఒక నిమిత్తము ఇట్లా చూపిస్తుండాలన్నమాట, రొటేషన్. దీనివల్ల ఇది చేయలేకపోయినాయా అనాలి అని చెప్పి మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత రమ్మనాలి, మళ్ళీ ఇంకేదో చెప్పాలి. ఇదంతా ఇట్లా మనుషుల్ని తిప్పుతూ తిప్పుతూ ఉండాలి. అలాగే నీ మనసులో ఉన్న ఆలోచన ఎవరికి చెప్పకూడదు. అలాగే రాబోయే ఆపదని చాలా ముందుగా పసిగట్టి ప్లాన్ చేసుకుని దానికి ప్రతిక్రియ చేసుకుని సిద్ధంగా ఉండాలి. అంతేగాని ఉపేక్షతోటి అంత బాగానే జరుగుతుందిరా అనుకుని ఎప్పుడు రిస్క్లో ఉండకూడదు. ఎప్పటికప్పుడు ప్లాన్డ్గా ఉండాలి అని చెప్పి చెప్పాడు. ఇదంతా కూడా కణిక నీతి అంటారు, కూటనీతి ఇది. ఆ రోజైనా ఈ రోజైనా ప్రపంచవ్యాప్తంగా దీనికి చాలా పాపులారిటీ ఉంది ఈ రకమైన నీతి. దీనికి చాలామంది స్పెషలిస్టులు కూడా ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్నారు. ఈ నీతిని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి జనబాహుళ్యంలో, ఎందుకంటే నేను ఎక్కువ చెప్పకూడదు, ఈ విధంగా జరుగుతూ ఉంది. ఈ విధంగా పాండవులకు చాలా మంచి పేరు వస్తూ ఉంది. ఆ వస్తున్న సందర్భంలో అటు ధృతరాష్ట్రుడితో పాటు ఇటు duryodhana కూడా చాలా బాధపడిపోతున్నాడు. ఎలా చేయాలి ఎలా చేయాలని ఎన్నో కుట్రలు పన్నుతూ ఉన్నాడు వాళ్ళకి వ్యతిరేకంగా. అయితే విదురుడికి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఆయనకి మంచి ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఉంది. ఆయన చాలా జాగ్రత్తగా వీళ్ళందరినీ ఒకటి రక్షించుకుంటూ వస్తూ ఉన్నాడు విదుర మంత్రి గారు, విదుర మహాశయుడు. ఈ విధంగా జరిగిన తర్వాత ఈ యుధిష్ఠిరుని రాజుగా చేయాలి అని ప్రజల్లో కాంక్ష బలంగా నాటుకుపోయింది. ఎప్పుడో యుధిష్ఠిరుని రాజు చేస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు ప్రజలు. దాంతో ఒకరోజు ఈ duryodhana, దుశ్శాసనుడు, karna, ఈ శకుని వీళ్ళందరూ కూడా తండ్రి దగ్గరికి వచ్చారు. ధృతరాష్ట్రుడు అంటున్నాడు duryodhana, తండ్రి విన్నావా, మేము ఇంకా రాజులు ఎక్కడ అవుతావా, ఇంకా మా బతుకంతా ఓడిగా చేసుకోవటమేనా? ఎందుకంటే రేపొద్దున వాళ్ళు రాజులు అవుతారు, వాళ్ళకి పుట్టే పిల్లలు రాజులు అవుతారు, మేమేమవుతాం, మేము ఎప్పటికైనా రాజులు కాగలమా? ఉత్త మాట, మాకు ఊడిగమే గతి అని చెప్పని తండ్రి దగ్గర చాలా బాధపడ్డాడు. అరే నాయన, నాకు తెలియదు అనుకుంటున్నావా, నేను కూడా ఏం చేయాలని ఆలోచిస్తున్నారు, జనాల్లో బ్యాడ్ నేమ్ వస్తుందని చూస్తున్నాను, నాకు కూడా నువ్వు చెప్పేది అర్థమవుతుంది అన్నాడు ధృతరాష్ట్రుడు. అప్పుడు ఒక రోజున ఈ దుష్ట చతుష్టయాన్ని తీసుకుని తండ్రి దగ్గరికి వెళ్ళి, నా మాటిను వీళ్ళందరినీ కూడా వారణావతికి, వారణావతం అంటే ఇప్పుడున్నటువంటి కాశీ, వారణాసి అంటున్నాం మనం, కాశీ అంటున్నాం, కాశీకి పంపించేద్దాం. ఎవరిని? ఈ పంచపాండవులను, కుంతీదేవిని అన్నాడు. అంటే అప్పుడు ధృతరాష్ట్రుడు అన్నాడు, పంపించడం బాగానే ఉందిరా, కానీ ఏం పంపిస్తాం, ఏ కారణం చూపించి పంపిస్తాం, వాడి దగ్గర ఏ దోషాలు లేవు. అటు పాండురాజు కానీ ఇటు యుధిష్ఠిరుడు కానీ వాళ్ళు సంపాదించుకొచ్చినటువంటి మూటలన్నీ నాకే ఇచ్చారు, వాళ్ళు ధనధాన్యాలు ఎంతో సంపాదించారు, అన్ని దేశాలు జయించారు, కానీ సంపాదించినటువంటి ధనరాశులన్నీ కూడా నాకే సమర్పించారు. ఇలాంటి దోషాలు ఉన్నటువంటి dharmaraja మీద నేను ఈరోజు నా వారణావతానికి వెళ్ళండి, మీరు కాశీకి వెళ్ళండి అని ఏ బేసిస్ మీద చెప్తారు? కష్టం కదా, ఎట్లా చెప్తాను నేను అన్నాడు. అంతేకాకుండా ఈ భీష్మ ద్రోణులకి ఈ యొక్క dharmaraja అంటే, పంచపాండవులు అంటే చాలా ప్రేమ, అందువలన వాళ్ళని వ్యతిరేకించి నేను ఎలా పంపించగలను, అసలు ప్రజలు బతకనిస్తారా నన్ను అన్నాడు ధృతరాష్ట్రుడు. అప్పుడు duryodhana అన్నాడు, నేను చాలామంది మంత్రులు లంచం ఇచ్చా, పొజిషన్స్లో ఉన్న వాళ్ళందరికీ తలా కాస్త మనీ ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ జరిగిపోయింది, ప్యాకెట్స్. ఓకే, ఈ విధంగా వాళ్ళకి ధనరాశులు ఇచ్చాను, వాళ్ళని ఎప్పటికీ లొంగ తీసుకున్నాను. నేను స్థిరపడిన దాకా ఎలాగైనా ఈ పంచపాండవులని కుంతీదేవిని కాశీకి పంపించెయ్యి, ఆ తర్వాత ఏదో ఒక రకంగా నెమ్మదిగా నేను నిలదొక్కుంటాను అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు అన్నాడు, నాది అది బాగానే ఉంది, నాకు కూడా అదే ఆలోచన ఉంది, కానీ ఎలా చేయాలి అన్నాడు. ఎవరు? ధృతరాష్ట్రుడు. అప్పుడు duryodhana అన్నాడు, ఏమి లేదు, సింపుల్, భీష్ముడు తటస్థంగా ఉంటాడు, అటు కాదు ఇటు కాదు.
ద్రోణుడు యొక్క కుమారుడైనటువంటి అశ్వత్థామ మా పక్షంలో ఉన్నాడు, మా క్లోజ్. సో కుమారుడు ఎటుంటే dronacharya కూడా అటే ఉంటాడు. దాంతో dronacharya బావమరుదైనటువంటి కృపులు కూడా, కృపాచార్యుడు కూడా మాతోనే ఉంటాడు. ఈ విదురుడు మన మీద ఆధారపడి బతుకుతున్నవాడు, అందువల్ల విదురుడు ఏమీ మాట్లాడు. నా మాట విని పాండవుల్ని కుంతీదేవిని వెంటనే వారణావతానికి అంటే కాశీకి పంపించు అన్నాడు. అని చెప్పనేసేసి వెంటనే ప్లాన్ ఎగ్జిక్యూషన్ స్టార్ట్ చేస్తుంది. ఇవన్నీ కూడా మన నిత్య జీవితంలో ఆలోచించాల్సిన పాయింట్స్. ఏం చేస్తారంటే అనేక మంది మంత్రులను, అధికారులను తన వైపు తిప్పేసుకున్నాడు. ఎవరు? duryodhana. డబ్బులు ఇచ్చేసి తిప్పి వాళ్ళందరినీ మాట మాట్లాడితే dharmaraja దగ్గరికి పంపించాడు. పంపించి వాళ్ళు వెళ్ళి ఏం చెప్పేవాళ్ళు, ఈరోజు కాశీలో చాలా పెద్ద ఉత్సవం జరుగుతుందండి, బ్రహ్మాండంగా ఉంటుంది, కాశీ విశ్వేశ్వరుడు ఊరేగింపు ఉంది చూశారు, ఆహాహా ఎంత బాగుంటుందండి ఇది. ఏమండి ఈరోజు అక్కడ కాశీ విశాలాక్షికి ఏదో కుంభాభిషేకం జరుగుతుందండి, అయితే కాశీలో ఈరోజు అన్నపూర్ణాదేవికి స్వర్ణాలంకారం జరుగుతుందండి, ఇట్లా అనమాట. అంటే కాశీలో జరిగేటువంటి ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి అనేటువంటి ఒక ఇన్పుట్ని యుధిష్ఠిరుడికి ఎప్పటికప్పుడు వీళ్ళందరూ కూడా అతన్ని పుష్ చేస్తూ ఉన్నారనమాట, కాశీ మీద ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి. యుధిష్ఠిరుడు అన్న పిచ్చోడా తెలియదా? అన్నీ తెలుసు ధర్మరాజుకి. కానీ ఇలాంటప్పుడు ఏం చేయగలుగుతాడు? తనేం చేయలేనన్న విషయం తనకు తెలుసు. ఒకసారి ధృతరాష్ట్రుడు ఒక రోజు పిలిచాడు. పిలిచి అప్పుడు యుధిష్ఠిరుడితోటి, నువ్వు నీ తమ్ముళ్ళ అమ్మని తీసుకుని కొద్ది రోజులు వారణావతానికి కాశీకి వెళ్ళి ఉండిరా, అక్కడ చాలా బాగుంటుందట, అన్ని బ్రహ్మాండంగా ఉత్సవాలు జరుగుతుంటాయట అని చెప్పాడు ధృతరాష్ట్రుడు. యుధిష్ఠిరుడికి అంతా అర్థమవుతూనే ఉంది, కానీ ఏం చేయాలో అర్థం కావట్లా. నిస్సహాయ స్థితిలో సరే పెద్దవాళ్ళు చెప్పారు, వేరే ఛాయిస్ లేదని చెప్పనేసేసి కొన్నాళ్ళు ఉండి రమ్మంటున్నాడు కదా, సరే వెళ్దామని చెప్పనేసేసి మౌనంగా అంగీకారం తెలియజేసి యుధిష్ఠిరుడు తన యొక్క నలుగురు సోదరులతోటి కుంతీదేవితో కలిసి వారణావతానికి అంటే కాశీకి ప్రయాణం అయ్యాడు. ఈ లోపల duryodhana ఏం చేశాడంటే పురోచనుడు అనేటువంటి ఒక మంత్రిని పిలిచి, నువ్వు ఇమ్మీడియట్గా ముందు కాశీ వెళ్ళిపోయి ఒక లక్క ఇల్లుని బిల్డ్ చేయించు, అది అగ్గి రవ్వ పడితే చాలు భగ్గుమనాలి, అలా ఉండాలి. దాంట్లో చక్కగా మంచి మంచి తేనె నెయ్యి మంచి మంచి అంటే అంటుకోగానే వెంటనే భగ్గుమనేటువంటి పదార్థాలను మిక్స్ చేసి ఆ రకమైనటువంటి దాంతో ఆ బిల్డింగ్ కట్టించు ఇమ్మీడియట్గా అని చెప్పేసేసి చెప్పాడు duryodhana. అయితే పక్కనే మహానుభావుడు ధర్ముడి యొక్క అంశ, ధర్మదేవత యొక్క అంశ విదురుడు ఉన్నాడు కదా పక్కనే, ఆయన ఎప్పటికప్పుడు యుధిష్ఠిరుడికి ఇన్ఫర్మేషన్ చెప్తూ ఉన్నాడు అనమాట. హెచ్చరిక చేశాడు ఒక కోడ్ లాంగ్వేజ్లో ధర్మరాజుకి హెచ్చరిక చేసేటి వెళ్లే ముందు, ఎలుకలు కలుగులో ఉంటాయి, అగ్ని ప్రమాదం జరిగినా తప్పించుకోగలుగుతాయి అనేటువంటి ఒక హింట్ లాంటి ఒక కోడ్ భాషలో ఆయనకి చెప్పాడు. చెప్పిన తర్వాత ఈ పాండవులు అందరూ కూడా కుంతీదేవిని తీసుకొని ఆ కాశీకి ప్రయాణమే వెళ్ళారు. ఇక కాశీకి చేరినటువంటి ఈ పాండవులు కుంతీదేవి ఆ నగరంలో ఉన్నటువంటి అన్ని రకాల కుల పెద్దలని, ఆ యొక్క స్థానికంగా ఉన్నటువంటి అందరి పెద్దల్ని కూడా కలిసి వాళ్ళని దర్శించి ఆ తర్వాత వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చినటువంటి ఒక భవనంలోకి షిఫ్ట్ అయ్యారు పాండవులు. పాండవులు డైరెక్ట్గా లక్కింట్లోకి వెళ్ళాల, ముందు ఫస్ట్ ఒక బిల్డింగ్ ఇచ్చారు, ఆ బిల్డింగ్కి వెళ్ళారు. ఆ బిల్డింగ్లో ఒక 10 రోజులు ఉన్న తర్వాత వాళ్ళని ఈ లక్క ఇంటికి షిఫ్ట్ చేశాడు ఈ పురోచనుడు అనేటువంటి మంత్రి. పురోచనుడు కూడా వీళ్ళతో పాటే కాశీకి వచ్చాడనమాట, ఎస్కార్ట్ ఆఫీసర్ లాగా. కానీ వాడు వచ్చిన ఎస్కార్ట్ ఆఫీసర్గా కాదు, వచ్చిన పర్పస్ వేరు. కాకపోతే ఇవన్నీ వీళ్ళ మంచి చెడు చూసుకోవడానికి వచ్చినట్టుగా వీళ్ళతో పాటు ఎస్కార్ట్ ఆఫీసర్ లాగా కాశీకి వచ్చి వీళ్ళని 10 రోజుల తర్వాత ఆ లక్క ఇంటికి షిఫ్ట్ చేశాడు. లోపలికి ఎంటర్ కాగానే యుధిష్ఠిరుడికి వాసన పసిగట్టాడు ఒక్కసారిగా. ఇది అగ్నిగృహము అన్నాడు, ఒకటే మాట, ఇది అగ్నిగృహము. విదుర మహాశయుడు ఆ రోజున సూచించాడు, నాకు ఇప్పుడు అర్థమైంది అన్నాడు. అయితే భీముడు అన్నాడు, ఇక్కడెందుకన్నా, అయితే అక్కడికి పాత బిల్డింగ్కి వెళ్ళిపోదాము, ఎందుకు తలకాయ నొప్పి అన్నాడు భీముడు. వద్దొద్దు, మనకు నిజం తెలిసిందని చెప్పి పురోచనుడికి తెలిసిందంటే ఇంకా చాలా ప్రమాదం ఉంటుంది. వాళ్ళు మన మీద అట్లాగనే టార్గెట్ చేశారు, ఎక్కడెక్కడ ఏం టార్గెట్స్ పెట్టారో, ఎక్కడెక్కడ ఎన్ని సుమోలు పెట్టారో మనకు తెలియదు. ఓకే, మనకు రిస్క్ చాలా ఎక్కువ ఉంది, ఈ టైంలో మనం సైలెంట్గా ఉండటం మంచిది. మనం ఏం చేద్దామంటే మనకు నిజం తెలుసు అని చెప్పిన వాడికి తెలియనివ్వకుండా మధ్య మధ్యలో వేటకెళ్ళి చుట్టుపక్కల ఏమేమి అవకాశాలు ఉన్నాయో తప్పించుకోవడానికి చుట్టుపక్కల అసలు జాగ్రఫీ ఏంటో మనం తెలుసుకుని వస్తూ ఉందాము. ఈలోగా లోపల నుంచి ఒక బిలమార్గం ఏర్పాటు చేసుకుని బయటపడే దారి కూడా అరేంజ్ చేసుకుందాము అని చెప్పి చెప్పాడు యుధిష్ఠిరుడు. ఈ లోపల విదురుడు ఆల్రెడీ ఒక కనకుడు అనేవాడు, కనకుడు అంటే తవ్వేవాడు, తవ్వేవాడిని కనకుడు అంటారు, కనకుడు అంటారు. ఆ కనకుడు అనేవాడు అక్కడికి వచ్చి ఒక సొరంగాన్ని ఆ యొక్క బిల్డింగ్లో నుంచి, లక్క ఇంట్లో నుంచి దూరంగా ఒకటి ఏర్పాటు చేశాడు. ఇదంతా కూడా చాలా కాలం పట్టింది, ఒక సంవత్సర కాలం గడిచిపోయింది. ఆ సంవత్సర కాలం గడిచిన తర్వాత ఏం జరిగిందనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. స్వస్తి.